హల్లెలూయా! మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు మిమ్మల్ని నేను బాగున్నారా అని అడుగుతున్నా. ఒక్కసారైనా మీకు బాగున్నారా అని నన్ను అడగాలని మీకు అనిపించలేదా? మీరు అడిగినా అడగకపోయినా ప్రతిరోజు మీ క్షేమం కొరకు నేను ప్రార్థిస్తూనే ఉంటాను. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకు తీసుకుని వచ్చి ఉన్నాను. దేవుని పిల్లలారా, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తప్పకుండా మీరు కొన్ని విషయాలు తెలుసుకుంటారు. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. 119వ కీర్తన 112వ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను. ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము. మనలో చాలామంది నూతన సంవత్సరం వస్తుంది అని అంటే ఎంతోమంది నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ సంవత్సరం నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి అని చెప్పేసి ఎన్నో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కొన్ని రోజులైన తర్వాత వాటన్నిటిని పక్కన పెడతారు, వాటన్నిటిని మర్చిపోయే వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే దావీదు కూడా ఒక నిర్ణయం తీసుకున్నాడు. అది 2 రోజుల్లో మర్చిపోయే నిర్ణయం కానే కాదు, కొన్ని రోజుల తర్వాత పక్కన పెట్టే నిర్ణయం కానే కాదు. అదేంటంటే, తాను బ్రతికున్నంత వరకు దానిని నేను కొనసాగిస్తాను అని చెప్పేసి ఒక గొప్ప నిర్ణయాన్ని తన జీవితంలో తీసుకున్నాడండి. అదేంటంటే, దేవుని వాక్యాన్ని, ఆయన శాసనాలను గైకొనటానికి తన హృదయాన్ని ఆ వాక్యానికి అనుగుణంగా తాను లోపరుచుకున్నాడు అని చెప్పేసి వాక్యంలో రాస్తుందండి. ఎందుకు దావీదు దేవుని వాక్యాన్ని గైకొనటానికి తన హృదయాన్ని లోపరుచుకుంటున్నాడు? దేవుని వాక్యం సెలవిస్తుంది. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో ఇలా రాస్తుంది: హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? హృదయం అట అన్నిటికంటే, అంటే బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అని వాక్యంలో రాస్తుంది. చాలా సందర్భాల్లో మనం అంటాం, ఆ వ్యక్తి మోసగాడు, ఈ వ్యక్తి మోసగాడు, ఆమె మోసగాడు, ఆమె చెడిపోయింది, ఆమె మోసగత్తె అని చెప్పేసి వారిని వీరిని అంటాం. ఆ వ్యక్తి ఈ వ్యక్తి కాదండి, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి యొక్క హృదయం చెడిపోయింది. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి హృదయం కూడా మోసకరమైనదే, అది ఘోరమైన వ్యాధి గలదట. శరీరానికి ఏదైనా వ్యాధి వస్తే ఆ శరీరం అంతా కూడా పాడైపోయింది, అది నాశనం అయిపోయింది. హృదయంలో ఉన్న వ్యాధి తన సొంత శరీరాన్ని మాత్రమే పాడు చేయదు, కానీ ఇతరులను కూడా పాడు చేసిద్ది. వారి శరీరాలను, వారి ఆత్మలను సైతం పాడు చేసిద్ది. అంత మాత్రమే కాదు, సొంత ఆత్మను సైతం అది పాడు చేసిద్ది. హృదయం అంత ఘోరమైన వ్యాధి కలిగినది. అందుకని యేసుక్రీస్తు ప్రభు మార్కు సువార్త 7వ అధ్యాయం 27వ వచనంలో ఇలా అన్నాడు, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనమును, కృత్రిమములు, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంకారమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీయు మనుషుల హృదయములో నుండి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. మనుషుని హృదయంలో నుంచి వచ్చి ప్రతి ఒక్క చెడుకి, కీడుకి, దుష్టత్వానికి కేంద్ర బిందువు హృదయం. హృదయంలో నుంచి బయటకు వచ్చేదే మనిషిని అపవిత్రపరిచేది. కానీ మనం నోటితో తిని మన కడుపులోకి వెళ్ళేది ఏది మనలను అపవిత్రపరచదు అని యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు. హృదయంలో నుంచి చెడు ఆలోచనలు, దురాలోచనలు, దుష్టాలోచనలు, కాముకత్వము, జారత్వము, అపవిత్రత, దుష్టత్వము, వ్యభిచారములు, నరహత్యలు, దొంగతనములు, అబద్ధములు అన్ని మనుషులు హృదయంలో నుంచి వచ్చి మనిషిని అపవిత్రపరుస్తాయట. అంతగా మానవ హృదయం చెడిపోయిందండి. ఆ చెడిపోయిన హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నా కుమారుడా, నీ హృదయాన్ని నాకివ్వు అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. ఎందుకు దేవుడు చెడిపోయిన హృదయాన్ని కోరుకుంటున్నాడు తెలుసా? దానిని బాగు చేయటానికి. దేవుడు గుండె చెదరని వారిని మాత్రమే బాగు చేసేవాడు కాదండి, చెడిపోయిన హృదయాలను సైతం ఆయన బాగు చేయగలడు. చెడ్డ హృదయాలను సైతం ఆయన మార్చగలడు. ఆయన ఎందుకు మానవ హృదయాలను కోరుకుంటున్నాడంటే ఆ హృదయాన్ని దేవుని వాక్యంతో నింపాలని. ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో నుంచి వచ్చిందో మనలో ఉన్న దుష్టత్వం తొలగిపోయిద్ది. మనలో ఉన్న కాముకత్వం, నరహత్యలు, దొంగతనం, అపవిత్రత ఇదంతా వెళ్ళిపోయి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, సాత్వికం, ఆశానిగ్రహం లాంటి ఫలాలు మన హృదయంలోనికి వస్తాయి. అందుకనే దేవుడు మన హృదయాన్ని కోరుకుంటున్నాడు, మనం ఫలించాలని, ఫలభరితమైన జీవితాన్ని మనం జీవించాలని ఆయన మనలను కోరుకుంటూ ఉన్నాడండి. హృదయం మోసకరమైనది అన్న సంగతిని గ్రహించిన దావీదు ఆ హృదయాన్ని దేవుని వాక్యానికి అనుగుణంగా జీవించటానికి దానిని లోపరుచుకుంటున్నాడట, దానిని నలగొట్టుకుంటున్నాడట. పాత నిబంధన గ్రంథ భక్తుడు దేవుని వాక్యాన్ని గైకొనటానికి తన హృదయాన్ని నలగొట్టుకుంటున్నాడు. కొత్త నిబంధన గ్రంథంలో ఒక భక్తుడు అన్నాడు, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనంలో, మొదటి కొరింథీ 9:27లో, ఇతరులకు బోధించిన తర్వాత నేను భ్రష్టుడినైపోతానేమోనని నన్ను నేను నలగొట్టుకుంటున్నాను, నా శరీరాన్ని నలగొట్టుకుంటున్నాను, దానిని లోపరుచుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు. దావీదు హృదయాన్ని నలగొట్టుకుంటే పౌలు అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు తన శరీరం మొత్తాన్ని నలగొట్టుకొని దానిని దేవునికి అనుకూలంగా మార్చుకుంటున్నాడండి. దాని దేవుని వాక్యానికి అనుగుణంగా, దేవుని ఆజ్ఞలకు అనుగుణంగా పౌలు మారుస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయం అండి. దేవుని చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా మన హృదయం మారాలంటే దానికి దృఢమైన నిశ్చయత, ప్రతిరోజు క్రమశిక్షణ ఎంతో అవసరం. క్రమశిక్షణ, దృఢమైన సంకల్పమే గనక లేకపోతే మన స్వభావంలోని బలహీనతల వల్ల మనం దేవుని వాక్యం నుంచి, ఆయన ఉపదేశముల నుంచి ఈజీగా తొలగిపోతామండి. మనం దేవుని వాక్యం నుంచి తొలగిపోకుండా స్థిరంగా దేవునిలో నిలిచి ఉండాలంటే ప్రతి నిత్యం మన హృదయంలో నుంచి వచ్చే చెడుని ప్రతిరోజు మన హృదయాన్ని మనం లోపరుచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దాన్ని దేవుని సన్నిధిలో నలగగొట్టవలసిన అవసరత ఎంతైనా ఉంది. హృదయంలో రేగే ప్రతి ఒక్క చెడుని, ప్రతి ఒక్క దుష్టత్వాన్ని, ప్రతి ఒక్క చెడుతనాన్ని చెరపట్టి దేవుని పాదముల యొద్దకు తీసుకొని రావలసిన అవసరత ఎంతైనా ఉందండి. వాక్యం మన హృదయాలను ఏలాలంటే ఆ వాక్యానికి అనుగుణంగా మన హృదయాలు మారాలి. వాక్యానికి అనుగుణంగా మన హృదయాలు మారాలంటే ప్రతి నిత్యం దేవుని సన్నిధిలో మన హృదయాలకు మనం తర్ఫీదునివ్వాలి. మన హృదయాన్ని మనం లోబరుచుకోవాలి. దానిని దేవుని పాదాల దగ్గర నలగొట్టాలి. ఈ వాక్యానికి అనుగుణంగా అది మారేంత వరకు, ఆయన శాసనాలకు అది లోబడేంత వరకు మనలను అణిచివేస్తున్న ప్రతి దుష్టత్వాన్ని దేవుని పాదముల యొద్ద నలగగొట్టి మన హృదయాన్ని మనం భద్రపరచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉందని మీరు గుర్తించండి. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ శాసనములను గైకొనున్నట్లు నా హృదయాన్ని నేను నలగొట్టుకుంటున్నాను అన్న భక్తుని మాదిరి ప్రతిరోజు నీ వాక్యానికి అనుగుణంగా, నీ శాసనాలకు అనుగుణంగా మా హృదయాన్ని తర్ఫీదు చేసే గొప్ప తర్ఫీదుని మీరు మాకు నేర్పించమని, నీ వాక్యాలకు అనుగుణంగా మా హృదయాలను మీరు మార్చి మహిమను పొందమని, కృపలో వర్ధిల్లింపచేయమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, బలపరిచే వాక్యం ద్వారా మీరు ప్రతిరోజు బలపరచబడుతూ ఉన్నట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ బలపరిచే వాక్యాలను షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించును గాక. ప్రభువు చిత్తమైతే మరొక మంచి వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరికీ దేవుని కృప తోడైండును గాక. మీ అందరికీ వందనాలండి.